Hi friends, Yemmiganur bull market 23వ తేదీ 7వ నెల 2023. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో వచ్చేసి మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఈ వీడియో అయితే సేకరిద్దాం. మనం అయితే ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి దిట్టంగా ఉన్నాయి దూడలు అయితే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి.
రెండు పళ్ళు ఇప్పుడు ఉడిపోయింది.
ఏనా మనవేనా ఇవి?
మనమే.
ఏనా పళ్ళు వరుస్తూ ఉన్నాయా?
ఇది పళ్ళు వేయలేదు, ఇది రెండు పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్, మరి ఎడం పక్క కేవలం పళ్ళ పళ్ళతో ఉందట, అలాగే కుడి పక్క రెండు పళ్ళతో ఉందా. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్పినాం.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నా. మరి సాగిన దూడలు ఎద్దుల బండి గుంటకలు జబర్దస్త్ పోతున్నాయి.
సాగినాయప్ప. జబర్దస్త్ పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్త గొల్లలతోటి.
కొత్త గుల్లాలతోటి గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారం?
వ్యాపారమే.
ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారం?
మూడే.
ఈ కాడితో పాటు అది నందవరం అన్న మండలమా?
ఏ కాదు, మంత్రాల మంత్రాల మండలం.
అవునా?
మరి పెద్ద కొడుకురు అంటే నువ్వేమనవా?
అవు కదా, మంచి అందంగా. మీ పేరు?
శేఖర్.
మీ నెంబర్ చెప్పండి. అదే అదే.
99.
99.
59.
59.
29.
29.
48.
48.
77.
77. ఇది అట్లయితే పాలపల్లెతోనే ఉంది. పాలపల్లె కదా ఇది.
ఇది రెండు పళ్ళు ఉంది.
ఏం పేరప్ప? చింటూ, అంజి.
పైకి తలకాయ.
తలకాయ పైకి లేపు. ఇదేనా పళ్ళతో ఉందానా?
రెండు పళ్ళు ఉంది.
ఇది రెండు పళ్ళతో ఉంది. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఈ మూడు కాంటాక్ట్ చేసుకోండి. అలాగే ఇది ఏం చెప్పిన రేటు?
55 చెప్పిన.
55,000, 55,000. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. రైట్, కావాలని మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
రెండు రెండు.
రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
1.15.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నా. మరి బాబుతున్నాయి గిల్లలో గుంటకల గింటకల బెదల బండి అన్ని కట్టినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇబ్రాంపురం.
ఇబ్రాహీంపురం, నందవరం మండలం.
ఇబ్రాంపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ పేరు?
బండేష్.
బండేష్.
మీ నెంబర్ చెప్పండి.
చెప్పండి చెప్పండి.
630.
630.
6302.
6302.
58.
58.
4793.
4793. Right friends, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మనవేనే? ఎన్ని జతలు మొత్తం?
మనమే చూడే ఈ ఆరు ఎద్దులు కానీ ఈ ఆరు మూడు జతలు.
మూడు జతలు. అవునవును. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఇవి వచ్చి 1,10,000.
1,10,000, 1,10,000 చెప్తున్నా. మరి అవి మొత్తం హోల్సేల్ ఏమైనా రేట్లు మాట్లాడుకోవచ్చు వస్తే మాత్రం.
ఎవరన్నా మాట్లాడుకున్నచ్చు, గెల్లం కానీ పొచ్చి తన్నేది కానీ ఇంటికాడ వచ్చి మొత్తంగా కట్టి చూసుకొని పట్టుకోమని.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందాం.
ములుగుందం గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. సోమన్న అనేవి. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
98.
98.
66.
66.
11.
11.
64.
64.
87.
లాస్ట్?
87.
87. రైట్.
ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఇవేనా? 110 చెప్పాను.
110, 1,10,000, 1,10,000గా చెప్తున్నాం. పలాని సవాలున్నాయి కదా?
పండ్లు కలిపినా.
బాబోతున్నాయా గిల్లలో?
గెలాలు బాగోతాయి, కట్టుకొని చూసుకో మనం.
అంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ ఏం చెప్తాను? Mobile number?
Mobile 77 022 677 92.
77 022 677 92. Right friends, అలాంటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ అన్న, అక్కడ కూడా మనకు ఒకటి మంచి కాడి కనిపిస్తున్నది, కమ్మలు తిన్న వాళ్ళవి. మరి వాళ్ళను కాంటాక్ట్ చేద్దాం మనము. ఈడ అయిపోయిన ఈడ అన్న, ఇది ఒకటే ఉందా?
ఒక్కటే ఉంది.
మీదేనా?
మాదే.
అవునవునా, పలాని సగల్పింది కదా?
సౌకర్యదన్న.
ఏం చెప్పినారు ఇది రేటు?
55 చెప్పామన్న.
55,000 చెప్తున్నారు, 55,000. ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా కటకనూరు.
కట్టుకున్నూరు ఏది మండలం దానికి?
ఇది రాయచూరు జిల్లా.
రాయచూర్ తాలూక్, రాయచూర్ జిల్లా. రైట్, నెంబర్ చెప్పిన.
మా నంబర్ చెప్పొచ్చు.
81 05 05 17 68 22 22.
81 05 17 68 లాస్ట్ 22. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మిలిటరీ పాలపళ్ళ దూడలు 65,000, 65,000గా చెప్తున్నాం. మరి పాలపల్లే కదా?
పాలపల్లి పల్లాయిలా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ చిలకడ నుంచి.
చిలకల్దాం గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పిన మరి?
నంబరు
చెప్పు.
మాట్లాడతారు చూడండి.
ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 99499076.
బంగారు ఉండేది ఒకటే, దుడ్లు పెట్టలేను.
సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నుంచి చెప్తున్నాడు. 9949076685, 9949076685 number contact చేయండి. మరి కొన్న మరి ఏం చెప్తాను కాడి రేటు?
90 చెప్పామబ్బా.
90,000, 90,000. పళ్ళు?
ఇది రెండు పంటలు వేసలేవు.
పళ్ళ పళ్ళు అది, ఇది రెండు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది పల్లిపడ.
పల్లెపాడు మండలం దానికి?
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
63 01 79 18 91.
63 01 79 18 91 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, మన దూడల వెనుక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
50,000.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నా కాడి రేటు?
160.
160, 1,60,000, 1,60,000కి చెప్తున్నాం. మరి మంచి సైజులో ఉన్నటువంటి కిలార్ కట్టు కనిపిస్తున్నాయి మీకు. భరోసా బాగున్నాయన గిలానికి?
రెండు పక్కల.
రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు రెండు పక్కల, ఏ పక్కన గ్యారెంటీ.
పళ్ళు అని కలిపినాయన.
కడపల్లో.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా కమ్మలదండి.
కమ్మల్ దిన్నే గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి రామంజ అనేది వారికి తెలిసిన విషయమే. అలాగే ఈ కాడితో పాటు ఇది సింగిల్ ఉందా? ఇది ఒకటే?
ఇదొకటే.
ఇదేం చెప్తున్నారు రేటు?
ఇది 75, 75.
75,000 చెప్తున్నారు, 75,000. ఆ పక్క వస్తాను గెలమలేదు. రెండు పక్కలు వస్తుంటే ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
చూస్తుంటారా? Thank you నా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ మీ వారం మార్కెట్ చూసుకోవచ్చు మీరు. ఇట్లా కనిపిస్తుంది మనకు భారీ వర్షం కారణంగా. ఏనా ఒకటే ఉందా ఇది?
అవు తమ్ముడు.
ఏం చెప్తున్నారు ఇది రేటు?
58 చెప్పిన.
58,000 చెప్తున్నారు, 58,000 ఫ్రెండ్స్. మరి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల భరోసా బాగుందా?
రెండు పక్కల గ్యారంటీ.
ఫ్రెండ్స్ మరి అన్నలోకి తెలిసిన విషయమే, మసీదుపురం గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్తాను.
9652.
9652.
20.
20.
96.
96.
67.
67 లాస్ట్. రైట్, ముందు పోలే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం కిలారి కోడలు అయితే పెద్దగా ఏం రాలేదు, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపించాయి. మరి మార్కెట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.